తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు మీ అందరికీ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu bandhu పంపును షురు అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. Rythu Bharosa డబ్బులు ఈ రోజు అయితే విడుదల చేశారనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే ఈ రోజు అయితే శుభవార్త వచ్చిందనమాట. ఈ రోజు మొత్తంగా వచ్చేసి పది జిల్లాలకైతే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీ అందరికీ ఈరోజు ఏ ఏ జిల్లాల వరకు పడబోతున్నాయి, ఎవరెవరికి పడబోతున్నాయి, వీటన్నిటి గురించి స్పష్టత అయితే ఇవ్వబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద లైక్ సింబల్ ఉంటుంది, ఒకసారి త్వరగా వెళ్ళి అందరూ అయితే లైక్ చేసి మీకు ఈరోజు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. ఓకే, మనం మరింత ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే, నేను నిన్న పెట్టిన వీడియో కింద చాలామంది రైతులు అయితే కామెంట్లు చేశారు, అన్న ఎకరానికి పదిహేను వేల చొప్పున పడుతున్నాయా లేకపోతే ఏడు వేల ఐదు వందల చొప్పున పడుతున్నాయా అని చెప్పేసి అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమని చెప్పింది మీరు మొన్న ఒకసారి ఇక్కడ క్లారిటీగా చూసుకున్నట్టయితే, ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అని చెప్పి మనకైతే చెప్పింది. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమంటుందంటే రెండు సీజన్లు, మన వానాకాలం యాసంగి రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేలు విడుదల చేస్తామని చెప్పి చెప్తుంది. మరి కొంతమంది మొన్న ఏమంటున్నారంటే, మీరు ఇక్కడ చూడండి, మీకు అది కూడా చూపిస్తాను. Rythu Bharosa ఎన్ని ఎకరాలకు ఇస్తున్నామని చెప్పేసి ఇక్కడ చెప్పి, అలానే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వనట్టు ప్రకటించింది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది అనమాట. అయితే ఇలా వీళ్ళు ఏమంటున్నారంటే, మొన్ననేమో పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇంతకుముందు వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందలు అయితే అందజేస్తామన్నారు. కానీ ఇక్కడ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు ఇక్కడ చూసుకుంటే ఈ రోజు నుంచి ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తున్నారనమాట. మీరు గనక మీ పొలాన్ని అయితే సాగు చేస్తే ఖచ్చితంగా మీ అందరికైతే ఎకరానికి పదిహేను వేల చొప్పున మీ ఖాతాలో పడబోతున్నాయి. అవి కూడా ఎవరికంటే ఖచ్చితంగా అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేది సాగు చేసే వాళ్ళకే, మీ భూముల్ని మీరు సాగు చేసే వాళ్ళకే డబ్బులు అయితే ఇస్తామన్నారు. ఇక్కడ చూడండి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగ కలిగి ఉంటే మాత్రం మీకు అమౌంట్ అయితే రావన్నమాట. కేవలం సాగు చేసే భూములకే అమౌంట్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే దృష్టిలో పెట్టుకుంది. అందుకనే వచ్చేసి ఇక్కడ కూడా స్పష్టత ఇచ్చిందనమాట. చూసుకోండి, ఇందులో వచ్చేసి మొత్తంగా వచ్చేసి ఇరవై ఎకరాల వరకు అయితే ఇస్తామన్నారు. ఇరవై ఎకరాల్లో వచ్చేసి ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తాం. అలానే వచ్చేసి ఫస్ట్గా అంటే ముందు మనకి ఈ సెప్టెంబర్ మొదటి వారం లోపు ఎవరైతే వీళ్ళు మనకి పది ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనకు డబ్బులు అయితే ఇస్తాం. మిగతా వాళ్ళకు వచ్చేసి ఇరవై ఎకరాల లోపు వరకు వచ్చేసి రావడానికి సెప్టెంబర్ నెల చివరి ఆఖరి వరకు అయితే పడుతుందని చెప్పేసి చెప్పారనమాట. సెప్టెంబర్ చివరి వారం వరకు ఎవరైతే వీళ్ళు మనకి ఇరవై ఎకరాలు ఉన్న ఉన్నారో వాళ్ళకి ఇస్తామని చెప్పిందనమాట. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తంగా రైతు కూలీలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అలానే ఇక్కడ ఇక్కడ మనకి ఇంకో రైతు కూలీలకు వచ్చేసి ఎకరానికి పన్నెండు వేల చొప్పున ఇస్తామన్నారు. అలానే కౌలు రైతులకు వచ్చేసి కూడా అంతే మొత్తాన్ని, అంటే పదిహేను వేల రూపాయలే వాళ్ళకి సేమ్ అందుబాటులో చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా సాగు చేసే భూములకే ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఒకవేళ మీరు కనుక సాగు చేయకపోతే మాత్రం మీకైతే అమౌంట్ అయితే రాదనమాట. కేవలం సాగు చేసే భూములకే ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే వచ్చే నెలలో మనకి రెండు కొత్త పథకాలు కూడా అమలుగాను ఉన్నాయన్నమాట, అంటే రేపటి నుంచి. అయితే అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళ పథకం వచ్చేసి మనకైతే ఒక కొత్త పథకం. అందులో భాగంగా ఐదు లక్షల రూపాయలు మీ అందరి ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. ఆ పథకం ద్వారా మీకు ఏంటి అంటే ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు వచ్చేసి ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఐదు లక్షల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మీరు ఆ ఐదు లక్షలు రావాలంటే మీరు ఒక ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. అది ఎలా అంటే మీ ఆన్లైన్లో ఖచ్చితంగా మీరు ఏ ప్లేస్ అయితే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో ఆ ఇల్లు యొక్క ఫోటోలు, అందులో మీ యొక్క పేరు, అలానే చెప్పేసి మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ అంటే కరెంట్ అడ్రస్ ఎక్కడ ఉంటున్నారని చెప్పేసి ఇవన్నీ డీటెయిల్స్ అందులో ఫిలప్ చేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టినట్టయితే మీ అందరికైతే ప్రభుత్వం విడుదల చేస్తుంది. విడుదల చేసిన తర్వాత ఆ అమౌంట్ ఐదు లక్షలు మీ ఖాతాలో పడతాయి అన్నమాట. ఆ ఐదు లక్షలు ఖాతాలో పడగానే.